యూనివర్స్ కి మనం ఎందుకు క్షమాపణ చెప్పాలి? ఆ విశ్వ మేధస్సుకి, మహోన్నతమైన ఆ గొప్ప మేధస్సుకి ఎందుకు కృతజ్ఞతలు చెప్పాలి? అలా చెప్పడం ద్వారా మనకేంటి బెనిఫిట్? ఈ మానవ జీవితం అనేది అనంత విశ్వశక్తితో మన సబ్ కాన్షియస్ మనసు ద్వారా కనెక్ట్ అయ్యి ఉంది.
నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని.
ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, బెంగళూరులో ఈ జూలై 20వ తేదీన మనం స్పెషల్ కోటీశ్వర్ల క్లాస్, సెలబ్రిటీ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఈ జీవితం మారాలి, ఈ బాధలు పడుతున్నటువంటి ఆ నెగిటివ్స్ తో చుట్టుపట్టేసి వే కనిపించకుండా, జాబ్ రాకుండా, లేకపోతే బిజినెస్ లో లాస్లు వస్తూ, డబ్బుని ఆకర్షించలేకుండా, పెద్ద మొత్తంలో సబ్ కాన్షియస్ మనసులో నెగిటివ్స్ పెరిగిపోయి జీవితం అస్తవ్యస్తంగా ఉన్నప్పుడు ఆ సమస్య నుంచి బయటపడడానికి సొల్యూషన్స్ ఉంటాయి. మీరు ఒక కంపెనీ పెట్టాలో లేకపోతే బిజినెస్ చేయాలనుకుంటారు, ఒక మంచి కంపెనీలో సాఫ్ట్వేర్లో చక్కటి జాబ్ ఎక్కువ ప్యాకేజ్తో కావాలనుకుంటారు. అది ఎలా కోరుకోవాలి? అడ్డుకుంటున్న నెగిటివ్స్ ని ఎలా శుద్ధి చేయాలి? అలాగే మీరు సంపూర్ణ ఆరోగ్యంతో కళ్ళతో కాంతివంతంగా ఉండాలి, ఒక సెలబ్రిటీగా ఎదగాలనుకుంటే అవకాశాలు ఈ భూమి మీద అనంత విశ్వశక్తి ద్వారా మనకి ఎలా వస్తాయి, ఆ సీక్రెట్స్ ఏంటి, అలా విశ్వాన్ని ఎలా కోరుకోవాలి, అడ్వాన్స్డ్ మెడిటేషన్ ఏంటి, అడ్వాన్స్డ్ విజువలైజేషన్ ఏంటి, అడ్వాన్స్డ్ హోపోనోపోనో ఏంటి, ఆ స్పెషల్ అఫర్మేషన్స్ ఏంటి, నెగిటివ్స్ పోవటానికి హీలింగ్ ప్రేయర్ ఏంటి, క్రియేషన్ బుక్ లో రాసుకోవటం ఏంటి, ఒక్కొక్క వ్యక్తితో విడిగా మాట్లాడి వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా విని సొల్యూషన్ ఇస్తూ హీలింగ్ ప్రేయర్ చేయడం జరుగుతుంది. ఇట్లాంటి మంచి క్లాస్ని ఉపయోగించుకోవాలనుకున్న వాళ్ళు రిచ్ అవ్వాలి, సమస్య నుంచి బయటపడాలి, కోరుకున్న జాబ్ను పొందాలి, లేకపోతే లైఫ్ పార్ట్నర్ని మ్యారేజ్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళు సరైన విలువైన ఈ విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో నింపబడిన లైఫ్ పార్ట్నర్ ఎలా కోరుకోవాలి, అనేక విషయాలన్నీ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. బెంగళూరు క్లాస్ లో జూలై 20 సండే ఉదయం నుంచి ఈవినింగ్ దాకా జరిగే క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ముందుగా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా బుక్ చేసుకోవాలి. అలాగే విజయవాడ జూలై 27వ తారీఖు సండే మనం క్లాస్ కండక్ట్ చేస్తున్నాం, స్పెషల్ క్లాస్. ఈ విజయవాడ సరౌండింగ్ లో ఉన్నవాళ్ళు జీవితం మారాలి, అప్పు నుంచి బయటపడాలి, ఒక బిజినెస్ పెట్టాలి, లేకపోతే జాబ్ కోరుకోవాలి, ఇంకా అనేక సమస్యలు, మ్యారేజ్ సమస్యలు, ఇంట్లో నెగిటివ్ ఎక్కువైపోవడం ద్వారా అన్నిట్లో లాస్ వస్తూ ఉంటారు, ఆరోగ్యం బాగోదు, ఏది పట్టుకున్నా వెనక్కి వెళ్ళిపోతా ఉంటుంది. ఇట్లాంటి నెగిటివ్స్ తో నిండిపోయి సమస్యల్లో ఉంటే మీకు సొల్యూషన్ ఇవ్వటం జరుగుతుంది. డబ్బుని ఆకర్షించలేకపోవటం, మైండ్ ఎప్పుడు కూడా నెగిటివ్తో, టెన్షన్స్ తో, భయంతో, అప్పుల బాధలతో మునిగిపోయి ఉన్నప్పుడు ఆ నెగిటివ్స్ ఎక్కువైపోయింది అని అర్థం. వాటి నుంచి ఎలా బయటపడాలి, ఒక మంచి బిజినెస్ పెట్టుకుని విశ్వశక్తి ఆశీస్సులతో ఆ బిజినెస్ లాభాల బాటలోకి ఎలా నడుస్తుంది, మైండ్ అంతా ఫ్రెష్గా తాజాగా ఉంటూ ఏం కోరుకుంటే అది విశ్వంలోకి వెళ్ళేలాగా, ఎలా చేయాలి, అనేక విషయాలు క్లాస్లో నేర్పించడం జరుగుతుంది. విజయవాడ క్లాస్కి ఈ జూలై 27వ తారీఖు సండేకి కావాల్సిన వాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా బుక్ చేసుకోండి. ఇంకా విడిగా మనం పర్సనల్ క్లాసెస్ 1-to-1 separate గా ఒక్కొక్క పర్సన్తో విడిగా మాట్లాడి ఆఫీస్కి వచ్చి మీరు ఆఫ్లైన్ క్లాస్ కూడా జాయిన్ అవ్వచ్చు. లేదా లాంగ్లో చాలా దూరంగా ఉన్నవాళ్ళు మెడిటేషన్ క్లాసెస్ జాయిన్ అవ్వచ్చు ప్రతి నెల 1వ తారీఖు నుంచి 5వ తారీఖు దాకా. అదేవిధంగా ఆన్లైన్ క్లాసు వాళ్ళకి మాత్రమే స్పెషల్గా విడిగా క్లాస్ కూడా ఉంటుంది. అది మ్యారేజ్ కైనా జాబ్ కైనా ఏదైనా సరే దూరంగా ఉన్న వాళ్ళు వీడియో కాల్ ద్వారా కూడా క్లాస్ నేర్చుకోవచ్చు. ఇలాంటి అవకాశాలన్నీ వినియోగించుకోమని ప్రత్యేకంగా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో మీరు కాంటాక్ట్ చేసి సంప్రదించండి. ఇకపోతే విశ్వశక్తికి thank you చెప్పడం ద్వారా మనకేంటి ప్రయోజనం, అలాగే విశ్వశక్తికి క్షమాపణ చెప్పడం ద్వారా యూనివర్స్కి మనకేంటి లాభం కదా, ఇది ఈ రోజు టాపిక్. అయితే యూనివర్స్ కి క్షమాపణలు చెప్పడం, హోపోనోపోనో చెప్పడం ద్వారా అడ్వాంటేజ్ ఏంటంటే, మనలోని ఆత్మ ఉంది, అది దైవశక్తి. ఈ జీవితం, ఈ బాడీ కదలికలు, నడవటాలు, అనుభవించటాలు, అన్ని చూడటాలు, నెగిటివో లేదా పాజిటివ్ రిలీజ్ చేయటాలు, ఆనందమో ఏడుపో, డాన్సో, ఒక లైఫ్ పార్ట్నర్ ఆహ్వానించటం, ఒక మంచి ఫ్రెండో ప్రేమికురాలో, what ever it is, ఈ జీవితాన్ని అనుభవిస్తున్న ఇప్పుడు ఇందులో చెత్త పెరిగిపోయి ఉంటుంది. ఎలా పెరిగిపోద్దండి చెత్త అంటే, కొన్ని మాట్లాడకూడని ఆవేశంలో మాట్లాడటం, కొందరిని అటాక్ చేయటాలు, తిట్టేయటాలు, విపరీతంగా చెత్తనంతటి నమ్మేయటాలు, చిన్నప్పటి నుంచి డబ్బు పట్ల వ్యతిరేకత, ఇంకా అనేక రకాల విమర్శలు, ప్రతిదీ ఎవరో ఏదో చెప్తే నమ్మేసి లోపల నమ్మించేసి సబ్ కాన్షియస్ మనసులో ఆ చెత్త అంతా పెరిగిపోయేలా చేయటం ద్వారా ఇప్పుడు ఏం కోరుకున్నా ఆ లైఫ్ ఏం బాగోదు. చూడండి, చాలా మందికి జాబు రాదు, ఇంకా ఆరోగ్యం సరిగా బాగోదు, ఎప్పుడు చూసినా అనుమానిస్తూ ఉంటారు, ఆవేశంగా గొడవ పడుతూ ఉంటారు. దీని అన్నిటికీ కారణం ఏంటి? సబ్ కాన్షియస్ మనసులో వాళ్ళ ప్రమేయం లేకుండా అవన్నీ నమ్మడం ద్వారా ఆ భూమిలో ఇది లేదు, దానికి కొరత ఉంది, ఇది అయిపోయింది, ఈ పరిపాలన బాగాలేదు, లేకపోతే ఈ వ్యక్తి మంచివాళ్ళు కాదు, ఈ రిలేషన్ ఈ వ్యక్తి నమ్మదగ్గ వ్యక్తి కాదు, అసలు ఈ ప్రపంచమే బాగాలేదు, నేను అనవసరంగా ఇక్కడ పుట్టాను, ఇలా అనేక విషయాలు వాళ్ళని వాళ్ళు తిట్టుకుంటూ సబ్ కాన్షియస్ మనసుకి వ్యతిరేకమనే పెద్ద కొండను తయారు చేసి లోపల కొన్ని లక్షల నెగిటివ్స్ ని పెట్టేశారు. వారికి వారికి శుద్ధి చేయటం రాదు. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. కనీసం ఒకసారి గురువుతో పర్సనల్ క్లాస్ విన్నప్పుడు ఎక్కడెక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు, నేను రోజంతా ఉదయం మెడిటేషన్ చేస్తున్నాను, అన్ని చేస్తున్నాను అంటుంటారు చాలా మంది వీడియోస్ లో చూసి. కరెక్టే, తెలియని సీక్రెట్స్ ఎక్కడో ఒక చోట తప్పు ఉంటుంది అనమాట. ఆ చిన్న మిస్టేక్ ద్వారా మొత్తం ఈ సంవత్సరాలనే వేస్ట్ అయిపోతా ఉంటాయి. చాలా మందికి అవ్వదు. కారణం ఏంటి? సబ్ కాన్షియస్ మనసులో పెరిగిపోయిన ఆ కొండ అలాగే ఉంటుంది, నెగిటివ్ అనే కొండ. ఆ నెగిటివ్ కొండ అడ్డుకుంటా ఉంటుంది.
ఒక రైతు పంట పండించేటప్పుడు ఆ వరి నాటిన తర్వాత కలుపు వస్తుంది పక్కన. ఆ కలుపు తీయపోతే ఏమవుతుంది? మెయిన్ పంటకి వెళ్లాల్సినటువంటి ఆ బలం అంతా కలుపుకి వెళ్ళిపోయి కలుపు బాగా పెరిగిపోతుంది. ఆ పంట పండకుండా అలా అయిపోతుంది. అదే నెగటివ్. ఆ రైతు కలుపు ఎలా తీపిస్తాడో, మనలోని కొండని కరిగించకపోతే అది రావాల్సిన డబ్బును అడ్డుకుంటుంది, జాబును అడ్డుకుంటుంది, ఆరోగ్యాన్ని అడ్డుకుంటుంది. ఆ ఇంట్లో సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఎదగకుండా ఈ నెగటివ్ శక్తులన్నీ కూడా తాండవం చేస్తుంటాయి. మరి మన సబ్ కాన్షియస్ మన ఆత్మ అనంత విశ్వశక్తితో రిమోట్ కంట్రోల్ కలిగి ఉంది. Thomas Edison, Albert Einstein, Nikola Tesla, Wallace D Wattles అంతా అమెరికాలో అతి గొప్పవాళ్ళు. రుజువు చేసి, ప్రయోగాలు చేసి ఇది నిజమని నిరూపించిన తర్వాతే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ప్రపంచానికి వదిలిపెట్టారు. మరి అలాంటి గొప్ప గొప్ప మహానుభావులు అమెరికాలో కొన్ని లక్షల మందిని కోటీశ్వరులను చేశారు. ప్రయోగాత్మకంగా చేసిన తర్వాతే ప్రపంచానికి వదిలిపెట్టారు. మరి ఇలాంటి సబ్జెక్ట్ లో మన ఆత్మలో ఆ కొండలాగా నెగిటివ్ చిన్నప్పటి నుంచి మంచో చెడో ఏదో ఒకటి నమ్మేస్తూ ఉంటాం. ఆ నమ్మకాలనే కొండ పెరిగిపోయి ఈ రోజు మనం ఏది కోరుకున్నా అన్ని నష్టం రావటం, డబ్బు రాకపోవటం, కోరుకున్న లైఫ్ పార్ట్నర్ కాకుండా మోసం చేసేవాళ్ళు, ఫెయిల్ చేసేవాళ్ళు, లేదా నెంబర్ బ్లాక్ చేసేవాళ్ళు, ఆల్రెడీ ఇంకా రకరకాల మెంటాలిటీ అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయకూడదు, చాలా పెరిగిపోతుంది చెంతాడంతా. అది నెగిటివ్ గురించి తక్కువ మాట్లాడటం బెస్ట్ అని చెప్పేసి నేను అంతగా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఆ కొండ అని చెప్పింది అందుకే. అన్నీ ఉంటాయి అందులో, భయాలు, ఆందోళనలు, అమ్మో నేనైనా పాపం చేశానేమో, వణికిపోవటాలు, రకరకాల అదంతా కలిపిన నెగిటివ్ ఉంటుంది. దాంతో ఆ వ్యక్తి ఏది పొందలేకుండా. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అనేది. ఎందుకంటే ఒకసారి పర్సనల్ గా మీ లైఫ్ లో ఏమన్నా ఆ భయాలు, బాధలు ఇంకా చెప్పుకోకుండా ఏమన్నా ఉన్నప్పుడు మీరు విడిగా క్లాస్ తీసుకోవడం ద్వారా, లేదా క్లాస్ అయిన తర్వాత హోటల్లో విడిగా మాట్లాడినప్పుడు మీరు చెప్పడం ద్వారా దాని నుంచి ఎలా విముక్తి పొందాలో హీలింగ్ ప్రేయర్ చేసి దానికి రెమెడీస్ కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మన విశ్వానికి ఎందుకు క్షమాపణ చెప్పాలి? సబ్ కాన్షియస్ మనసు ఎవరి చేతుల్లో ఉంది? యూనివర్స్ చేతిలో రిమోట్ గా ఉంది. మరి ఆ సబ్ కాన్షియస్ మనసు దాన్ని తీసేయమని చెప్పాల్సింది ఎవరు? యూనివర్స్. ఆ యూనివర్స్ కి మనం హోపోనోపోనో చెప్పాలి. ఓ మహోన్నతమైన విశ్వ మేధస్సు, నా సబ్ కాన్షియస్ మనసు అన్న, ఆత్మ అన్న, ఇన్నర్ చైల్డ్ అన్న, దివ్య ప్రేమ అన్ని ఒకటే, దాని పేర్లే వేరే వేరే కాదు, కన్ఫ్యూజ్ అవ్వద్దు. నాలోని ఆత్మలో పెరిగిపోయిన ఆ చెత్తని కొండని సబ్ కాన్షియస్ మనసుకి, నాలోని ఆత్మకి చెప్పి, నువ్వే నాకు గొప్ప జీవితాన్ని ఇస్తావు, thank you universe. నీ పట్ల నేను ఈ క్షణం దాకా తెలిసి తెలియక చేసిన అన్ని తప్పులకు క్షమాపణ చెప్తున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you అని మీరు ఎర్లీ మార్నింగ్ 3:45 తర్వాత 5:30 లోపు మీ ఆత్మలో పెరిగిపోయిన చెత్తని డిలీట్ చేయమని గొప్ప మేధస్సుకు చెప్తే, ప్రేమతో పులకించిపోతూ చెప్తే ఆ దేహమంతా తళతళ మెరుస్తుందన్నమాట. అప్పుడు అతి దగ్గర దారి ప్రతిదీ పొందుతాం. ఎందుకని ఈ భూమిని దివ్యమైన గ్రహం మీద ఒక గడ్డి పరకే కాదు, చిన్న ఇసుక రేణువు కాదు, సూక్ష్మ జీవితో సహా అతిపెద్ద జంతువుతో సహా ప్రతిదీ యూనివర్స్ చేతిలో కీలు బొమ్మగా ఉన్నాయి. యూనివర్స్ ఏం చెప్తే అది చేయటమే వాటి పని. మనం ఏమనుకుంటామంటే, ఒక రెండు పార్టీలు గొడవ పడ్డప్పుడు, ఏదో ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు అవతల వాళ్ళ సైడ్ చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారండి, హై లెవెల్ పాలిటీషియన్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు అని చాలా మంది భయపడుతూ ఉంటారు. కానీ నీ పక్కన యూనివర్స్ ఉంటే వాళ్ళందరి రిమోట్లు ఎవరి చేతిలో ఉన్నాయి? యూనివర్స్ చేతిలో ఉన్నాయి. ఈ భూమి అనే గ్రహమే విశ్వశక్తిలో ఒక చిన్న బాల్ గా తిరుగుతుంది. ఇదే ఒక చిన్న బాల్ చూడండి, చంద్రుడు అంత ఉంటుంది ఈ భూమి కూడా. తన చుట్టూ తాను తిరుగుతూ, సూర్యుని చుట్టూ తిరుగుతూ, ఇక్కడ ఎక్కడో మనం ఇంత ఇసుక రేణువులుగా ఉన్నాం. మొత్తం 70% సముద్రంతో నిండిపోయి, వాటర్తో, 30% లో 20% అడవులతో నిండిపోయి, ఎక్కడో 10% లో ఎక్కడో ఒక మూలలో చిన్న చిన్న ఇసుక రేణువులుగా మనం ఉన్నాం. అలాంటి అతిపెద్ద యూనివర్స్ లో ఇవన్నీ కూడా భాగంగా ఉన్నాయి. చాలా మంది ఏంటంటే భయపడిపోతూ ఉంటారు, అక్కడ చాలా మంది వాళ్ళకి అనుకూలంగా ఉన్నారు, మాకెవరు లేరు. నువ్వే నెగిటివ్ గా భయాన్ని వ్యక్తం చేస్తున్నావు. నాకు విశ్వశక్తి తోడుగా ఉంది, విశ్వం నా కోసం ఈ ప్రపంచాన్ని, ఈ మనుషులను అన్నిటినీ చైతన్యపరిచి నా కోసం పునఃసృష్టి చేస్తుంది అన్నప్పుడు ఆ విశ్వం చేతిలో ఉన్న కీలు బొమ్మలన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి, మీకు విజయాన్ని చేకూరుస్తాయి. ఎప్పుడు కూడా అపజయమే తెలియని మహోన్నతమైన శక్తితో కనెక్ట్ అయి ఉన్నప్పుడు ఈ భూమి అనే గ్రహం మీద ఎవరైనా కావచ్చు, వారెవరికి భయపడాల్సిన పని లేదు. యూనివర్స్ కి మీరు thank you చెప్తూ మీకేం కావాలో విషయంలో పంపిస్తూ ఈ చెత్తనంతా డిలీట్ చేయమని, తీసేయమని, మీ ఆత్మకి చెప్పమని ప్రేమతో విశ్వాన్ని అడగాలి. మరియు నాకు ఈ భూమి అనే గ్రహం మీద ప్రతిదీ నాకు అనుకూలంగా సహకరించేలాగా నీ ప్రేమను కుమ్మరిస్తున్నందుకు thank you. నాకు ఇక్కడ అందరూ సహకరిస్తున్నారు. ఇప్పుడు దాకా చెత్తను డిలీట్ చేయమని చెప్పా, I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పేసి ఇష్టంగా విశ్వంలో చేతులు ఎత్తి, ఎవరేమనుకుంటారు మీరు పట్టించుకోవద్దు. ఇక్కడ సిగ్గుపడాల్సిన పని మీరేం చేయట్లేదు. చూడండి, ముస్లిం సోదరులు అందరూ కూడా పైకి చేతులు ఎత్తి గాడ్ని అడుగుతారు. గాడ్ అన్న యూనివర్స్ అన్న ఒకటే. గొప్ప గొప్ప మహానుభావులు, పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కూడా చేతులు పైకెత్తి లేదా మౌన ముద్రలో ఉండి విశ్వాన్ని కోరుకుంటారు. మనం ఇక్కడ ఏం తప్పు చేస్తున్నాం? చెత్తని తీసేయమని, నాకు ఇవన్నీ ఇచ్చినందుకు నీకు నా కృతజ్ఞతలు అంటూ చేతుల పైకి చెప్పడం ద్వారా సిగ్గుపడే తప్పేం చేస్తున్నారు? ఒక అపజయం తెలియని సమస్తాన్ని నడిపించే మహోన్నతమైన శక్తి దగ్గర సిగ్గుపడాల్సిన పని లేదు.
ఎందుకంటే నిజాయితీతో ప్రేమతో కోరుకుంటే అద్భుతాలు జరుగుతాయి. మనం ఏ తప్పు చేయనప్పుడు ఎవరి దగ్గర సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడు కూడా విలువైన ఒక మహోన్నతమైన అంతులేని మేధస్సులో మనం కనెక్ట్ అయి ఉన్నప్పుడు ఇక్కడ ప్రపంచంలో దేనికి భయపడాల్సిన అవసరం లేదు, అన్నీ మనకు సహకరిస్తాయి. అలా ప్రతి దాన్ని నాకు అనుకూలంగా మార్చావు, thank you universe. నాకు డబ్బు, సంపద, సంపూర్ణ ఆరోగ్యం, మంచి ఫ్రెండ్స్, మంచి రిలేషన్, మంచి లైఫ్ పార్ట్నర్, మంచి సంపద, మంచి కంపెనీ, మీరు ఏం కోరుకుంటారు, మంచి జాబ్ అంటారా, అన్ని యవ్వనం సమస్తం నాకు ఇచ్చావు, thank you so much అంటూ నాకు వచ్చే ప్రతి దాంట్లో 10% దానం చేస్తానని అనాథ పిల్లలకి ఆహార నిమిత్తం కృతజ్ఞతలు చెప్తూ ప్రమాణం చేస్తున్నానని చెప్పాలి. మీకోసం ఒక మంచి స్వార్థం కలిగి ఉండాలి. ఎంతసేపు ఎదుటి వాళ్ళు చెప్పేది ఎవరెవరో ఏవో చెప్తుంటే మీరేం చేస్తుంటారు, చాలా మంది ఒక సమస్య వస్తే 100 మందికి ఫోన్ చేసి ఒక్కొక్కరు సలహాలు తీసుకుంటా ఉంటారు. అప్పుడు విశ్వంలోకి ఏం వెళ్తుంది నీ ఆత్మ ద్వారా? నాకు తెలివి లేదు, బుర్ర లేదు, ఎవరి మీద ఆధారపడాలని రోజు కూడా ప్రతి ఒక్కరి మీద ఆధారపడేలా చేసేస్తుంది. అప్పుడు ఏమవుతుంది, ఇతనికి ఈమెకి సొంతంగా తెలివితేటలే లేకుండా పోతాయి. నేను తెలివైన వ్యక్తిని, జ్ఞానం కలిగిన వ్యక్తిని, విజయాన్ని చూస్తుంటాను రోజు అంటూ మిర్రర్ టెక్నిక్ చేయండి. నేను అందగత్తెని, రాజుని, రాణిని, అందరూ నాకు సహకరిస్తున్నారు, నాలో అంతులేని తెలివితేటలున్నాయి, నేను ఏదైనా కొనగలను, అన్నీ నాకు అనుకూలంగా ఉన్నాయి, thank you, నన్ను అందరూ ప్రశంసిస్తున్నారు, నేను అత్యంత తెలివైన వ్యక్తిని, విలువైన వ్యక్తిని, thank you so much అని ఇష్టంగా మీరు మిర్రర్ టెక్నిక్ చేయండి. అదేవిధంగా కృతజ్ఞతల పరంపర కొనసాగిస్తూనే ఉండాలి. ప్రతి దానికి thank you చెప్పండి. మీ జీవన శైలిలో ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి వరకు ప్రతి విషయానికి మీకు ఎవరైనా చిన్న సహాయం చేసినా సరే, ఏ మాట సహాయం చేసినా సరే thank you అని హృదయపూర్వకంగా చెప్పండి. ఈ కృతజ్ఞతలు మీ జీవితంలో అంతులేని విలువైన వాటిని తీసుకొస్తుంది, ఆరోగ్యాన్ని తీసుకొస్తుంది, దేహం శుద్ధి అవుతుంది, ప్రతిదీ సహకరిస్తుంది. అంత ప్రేమతో thank you చెప్పాలి. ఆ thank you చెప్పడం ద్వారా విశ్వంలోకి ఆ కృతజ్ఞతలు వెళ్ళి అన్నిటిని మీకు అనుకూలంగా మారుస్తుంది. క్షమాపణ చెప్పడం ద్వారా నెగిటివ్ శుద్ధి అవుతాయి, కృతజ్ఞతలు చెప్పడం ద్వారా అన్నీ సహకరిస్తాయి. ఈ విలువైన వాటిని తెలుసుకుని మీ జీవితాన్ని మార్చుకోవాలని ఒక విశ్వగురువుగా ప్రత్యేకంగా మీ అందరి కోసం అనంత విశ్వశక్తిని ప్రార్థిస్తూ మీకు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సంపూర్ణ ఆరోగ్యం, కోరుకున్న జాబు, అప్పులు తీరిపోయి ఆరోగ్యంగా చాలా సంతోషంగా మీ కుటుంబం అంతా కూడా మీ పిల్లలు ఎప్పుడూ బాగుండాలని ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రతిరోజు నేను ఎర్లీ మార్నింగ్ ప్రేయర్ చేస్తూనే ఉంటాను అందరి కోసం. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you.